Good morning to all. Welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు ప్రముఖ నటి విజయశాంతి గారి గురించి తెలుసుకుందామండి. 24 జూన్ 1966న జన్మించారు. తెలుగు సినీ నటి, నిర్మాత, రాజకీయ నాయకురాలు. తన 30 ఏళ్ల సినీ కెరీర్లో వివిధ భాషా చిత్రాల్లో వివిధ పాత్రల్లో సుమారు 180 సినిమాలకు పైగా నటించారు. ఆమె తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ, హిందీ భాషా చిత్రాల్లో నటించారు. ఆమె విశ్వనట భారతి, the lady super star, lady అమితాబ్గా దక్షిణ భారతదేశంలో పిలువబడుతుంది. ఆమె 1991లో నటించిన కర్తవ్యం సినిమాలో నటించిన నటనకు గాను జాతీయ సినిమా ఉత్తమ నటి పురస్కారాన్ని అందుకున్నారు. ఆమె 7 సార్లు దక్షిణ ఫిలింఫేర్ పురస్కారాలను, 6 సార్లు ఉత్తమ నటి పురస్కారాన్ని, 2003లో దక్షిణ భారతదేశ ఫిలింఫేర్ లైఫ్ టైం అచీవ్మెంట్ పురస్కారాన్ని అందుకున్నారు. ఆమె 4 రాష్ట్ర నంది పురస్కారాలను కూడా అందుకున్నారు. 1985లో ప్రతిఘటన సినిమాలో పాత్రకు నంది పురస్కారాన్ని పొందారు. 1987లో ఆమె చిరంజీవితో కలిసి నటించిన స్వయం కృషి చిత్రం మాస్కో ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లోనూ, హాలీవుడ్ నటుడు థామస్ జెన్తో నటించిన పడమటి సంధ్యారాగం సినిమా లుస్వెలీస్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రదర్శించబడ్డాయి. ఆమె అగ్నిపర్వతం, ప్రతిఘటన, రేపటి పౌరులు, పసివాడి ప్రాణం, మువ్వగోపాలుడు, యముడికి మొగుడు, అత్తకు యముడు, అమ్మాయికి మొగుడు, జానకి రాముడు వంటి విజయవంతమైన సినిమాల్లో నటించారు. ఆమె 1980లో జాతీయ స్థాయిలో ఉత్తమ నటిగా గుర్తింపు పొందారు. 1990లో సినిమా కథానాయకులతో సమానంగా పారితోషికం డిమాండ్ చేసిన ఏకైక సినిమా నటిగా గుర్తింపు పొందారు. ఆమె నటించిన కర్తవ్యం సినిమాలో రెమ్యునరేషన్ 1 కోటి రూపాయలు. ఆ కాలంలో ఏ కథానాయకులు పొందని అత్యంత ఎక్కువ రెమ్యునరేషన్. ఆమె 1998లో రాజకీయ రంగంలోకి ప్రవేశించారు. విజయశాంతి గారు జూన్ 24, 1966న వరంగల్లో జన్మించి మెడ్రాస్లో పెరిగారు. విజయశాంతి పిన్ని విజయలలిత కూడా అలనాటి తెలుగు సినిమా నటి. విజయశాంతి అసలు పేరు శాంతి. ఆమె తెరపేరులోని విజయ తన పిన్ని విజయలలిత పేరు నుండి గ్రహించబడింది. విజయశాంతి తన 7వ సంవత్సరంలోనే బాలనటిగా సినీ రంగంలోకి ప్రవేశించినట్టు వినికిడి. కానీ ఆమె బాలనటిగా నటించిన చిత్రాల వివరాలు అందుబాటులో లేవు. ఆమెను కథానాయికగా తెరకు పరిచయం చేసింది ప్రముఖ తమిళ దర్శకుడు భారతీరాజా. ఆయన దర్శకత్వంలో 1979లో వచ్చిన తమిళ సినిమా కల్లుక్కుళ్ ఈరం, రాళ్లకు కన్నీరొస్తాయి.
లో కథానాయికగా విజయశాంతి మొదటి సినిమా. తన మాతృభాష తెలుగులో విజయశాంతి తొలి చిత్రం అదే ఏడాది అక్టోబర్లో ప్రారంభమై ఆ తర్వాతి ఏడు విడుదలైన కిలాడి కృష్ణుడు. ఈ చిత్రంలో హీరో సూపర్ స్టార్ కృష్ణ, చిత్ర దర్శకురాలు విజయ నిర్మల. విజయశాంతి కథానాయికగా పరిచయమైన మొదటి 4 సంవత్సరాల పాటు గ్లామర్ పాత్రలు పోషించారు. వాటిలో చెప్పుకోదగ్గవి ఏవీ లేనప్పటికీ ఉన్నంతలో మహానటులు ఎన్టీఆర్, ఏఎన్ఆర్ల కలయికలో వచ్చిన సత్యం శివంలో ఆమె పోషించిన పాత్ర కొద్దిగా గుర్తింపు పెట్టుకోదగ్గది. ఈ 4 ఏళ్లలో ఆమె ఎక్కువగా తమిళ చిత్రాల్లోనే నటించారు. విజయశాంతికి తెలుగులో నటిగా గుర్తింపు తెచ్చిన సినిమా టి కృష్ణ దర్శకత్వంలో వచ్చిన ఈ తరం సంస్థ వారి 1983లో నిర్మించిన నేటి భారతం. ఇలా క్రమంగా కథానాయికగా ఒక్కో సినిమాలో నటిస్తూ దక్షిణ భారత చలచిత్ర చరిత్రలోనే మరే నటి అందుకోలేని స్థాయికి చేరిందని సినీ పరిశ్రమలో వినికిడి. జయసుధ, జయప్రద అభినయంతో, శ్రీదేవి, మాధవి నటనతో తెలుగు తెరను ఏలుతున్న రోజుల్లో ప్రారంభమైంది విజయశాంతి సినీ ప్రస్థానం. 1979లో తొలిసారిగా కథానాయికగా కెమెరా ముందుకొచ్చే నాటికి ఆమె వయస్సు కేవలం 15 ఏళ్లు మాత్రమే. భారతీరాజా వంటి సృజనశీలి వద్ద నటనలో ఓనమాలు దిద్దుకున్న ఆమె తనకంటూ ఒక గుర్తింపు కోసం 4 ఏళ్లు నిరీక్షించాల్సి వచ్చింది. తొలి 4 ఏళ్లలో కిలాడి కృష్ణుడు, పెళ్ళీడు పిల్లలు, సత్యం శివం, పండంటి జీవితం, వంశగౌరవం, కృష్ణావతారం, శ్రీరంగ నీతులు, రాకాసిలోయ, పెళ్లి చూపులు మొదలైన తెలుగు చిత్రాల్లో ఆడిపాడే కథానాయక వేషాలే వరించాయి ఆమెను. ఈ కాలంలో రాశిపరంగా తెలుగు కన్నా తమిళంలోనే ఎక్కువ చిత్రాలు నటించినప్పటికీ అవేమీ ఆమె గుర్తుంచుకోదగ్గవి కావు. పైపెచ్చు వాటిలో కొన్ని మర్చిపోదగ్గ చిత్రాలు కూడా. 1981లో వచ్చిన రజగంలో తమిళ చిత్రంలో స్విమ్ సూట్ ధరించి కొద్దిపాటి సంచలనం సృష్టించారు. 1983లో టి కృష్ణ రూపంలో అదృష్టం ఆమె తలుపు తట్టింది. ప్రజానాట్య మండలి నాటకాల ద్వారా ప్రగతిశీల భావాలు కల ప్రయోక్తగా అప్పటికే పేరొందిన టి కృష్ణ గారు తొలిసారిగా ఒక తెలుగు చలనచిత్రాన్ని రూపొందిస్తూ అందులో ఒక ప్రధాన పాత్రకు అనేక మందిని పరిశీలించిన పిమ్మట విజయశాంతిని ఎంచుకున్నారు. ఆయన నమ్మకాన్ని నిలబెడుతూ ఆ చిత్ర కథానాయక పాత్రలో జీవించడం ద్వారా నేటి భారతం ఘన విజయానికి పరోక్షంగా కారణమైంది విజయశాంతి. అలా తెలుగు తెరపై అప్పటికే పాతుకుపోయిన కథానాయకులను సవాలు చేస్తూ మరో తార ఉద్భవించింది. అటువైపై అందించిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఒక నటిగా ఎదిగారు. నేటి భారతం చిత్రంలో తన నటనకు గాను మొదటిసారిగా ఉత్తమ నటిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి నంది బహుమతిని అందుకున్నారు.
ఆ తరువాత రెండేళ్ల పాటు రెండు పడవల ప్రయాణంలా సాగిందామె సినీ పయనం. ఒకవైపు నేటి భారతంలో వచ్చిన ఉత్తమ నటి పేరును నిలిపే పాత్రలు, మరోవైపు సగటు సినీ వీక్షకులను అలరించే గ్లామర్ అద్దిన మసాలా పాత్రలు అలవోకగా పోషిస్తూ 1986 నాటికి తెలుగు వెండితెరపై వెలిగే తారామణుల్లో 1 నుండి 10 వరకు అన్ని స్థానాలు తనవే అనే స్థాయికి చేరిపోయిందని సినీ పరిశ్రమలో పేరుంది. ఆమె తరువాతి స్థానాల్లో రాధా, సుహాసిని, రజని, రాధిక వంటి వారు ఉండేవారు. 1985 నాటికి విజయశాంతి విశ్వరూపం ప్రదర్శించిన సంవత్సరం. ఆ ఏడాది వందే మాతరం, దేశంలో దొంగలు పడ్డారు, దేవాలయం, ప్రతిఘటన వంటి ప్రగతిశీల చిత్రాల్లో రెబల్ ఛాయలున్న కథానాయక పాత్రల్లోనూ అగ్నిపర్వతం, పట్టాభిషేకం, చిరంజీవి, దర్జా దొంగ, ఊరికి సోగ్గాడు, శ్రీవారు వంటి చిత్రాల్లో చలాకీగా హీరోతో ఆడిపాడే కథానాయికగా నటించి తన రెండు విధాలుగానూ ప్రేక్షకులను మెప్పించగలనని రుజువు చేశారు. పైన పేర్కొన్న 10 చిత్రాల్లో ఒక్క చిరంజీవి తప్ప మిగిలినవన్నీ విజయవంతం కావటం విశేషం. ప్రతిఘటన చిత్రంలో తన అద్భుత నటనకు గాను రెండోసారి ఉత్తమ నటిగా నంది అవార్డును గెలుచుకోవడమే కాకుండా ప్రేక్షకులు ఆమెకంటూ ప్రత్యేకమైన అభిమాన వర్గాన్ని సంపాదించుకున్నారు. తెలుగు చలనచిత్ర చరిత్రలో అప్పటిదాకా సౌజన్యం మూర్తిభవించిన కథానాయక పాత్రలకు సావిత్రి, జయసుధ, హుందాతనం ఉట్టిపడే పాత్రలకు షావుకారు జానకి, పురుషులను ధిక్కరించే అహంకారపూరిత పాత్రలకు మహిళామణుల పాత్రలకు భానుమతి, వాణిశ్రీ, మొండితనం నిండైన పాత్రలకు జమున, అందచందాలతో అలరించే పాత్రలకు కృష్ణకుమారి, బి సరోజాదేవి, శ్రీదేవి ఇలా ఒక్కో రకం కథానాయక పాత్రకు ఒక్కో నటీమణి పేరొందింది. ఆ ఏడాది ఆమె మొత్తం 13 తెలుగు చిత్రాల్లో నటించగా వాటిలో 11 విజయవంతమయ్యాయి. అంతటితో ఆమె తమిళ చిత్రాల్లో నటించడం ఆపేసి తెలుగు చిత్రాలపైనే దృష్టి కేంద్రీకరించారు. తెలుగు, తమిళ బాక్సాఫీసులను కొల్లగొట్టిన కర్తవ్యం చిత్రానికి ఆమె ఈ ఘనత సాధించడం విశేషం. అదే ఏడాది అగ్నిపథ్ వంటి విజయవంతమైన ఫక్తు వ్యాపారాత్మక హిందీ చిత్రంలో నటనకు గాను అమితాబ్ బచ్చన్ తన మొదటి భరత్ అవార్డు సాధించడం, ఆ ఏడాది నుండే విజయశాంతిని సినీ పత్రికలు లేడీ అమితాబ్ పేరుతో సంబోధించారు. ఈ ఐదేళ్లలో మరో విశేషమేమంటే భారతనారి చిత్రంతో విజయశాంతి తన 100వ చిత్రాన్ని పూర్తి చేసుకున్నారు. కర్తవ్యం చిత్రాన్ని తేజస్విని పేరుతో హిందీలో స్వయంగా పునర్నిర్మాణం చేశారు విజయశాంతి గారు. తెలుగులో తను పోషించిన వైజయంతి పాత్రను తేజస్వినిగా తిరిగి తనే పోషించారు. ఎన్ చంద్ర దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం 1994లో విడుదలై ఉత్తరాదిన ఘన విజయాన్ని సాధించుకుంది.
1992లో ఆమె నటించిన తమిళ చిత్రం మన్నన్ మంచి విజయాన్ని అందుకుంది. దాదాపు 8 ఏళ్ల తర్వాత ఆమె నటించిన తొలి తమిళ చిత్రం అది. అందులో సూపర్ స్టార్ రజనీకాంత్కు పోటీగా అహంకారిక పూరితమైన కథానాయక పాత్రలో ఆమె జీవించి తమిళ తంబిలచే ప్రశంసలు అందుకున్నారు. ఇది తెలుగులో చిరంజీవి నాయకుడిగా వచ్చిన ఘరానా మొగుడు సినిమాకి మాతృక. ఈ చిత్రంలో ఒక సన్నివేశంలో ఆమె రజనీకాంత్ను చెంపదెబ్బ కొట్టవలసి వస్తుంది. తమిళనాట రజనీకాంత్కున్న వీరాభిమానుల సంగతి మనందరికీ తెలిసిందే. సినిమాలో రజనీకాంత్ పాత్రను వేరే పాత్ర తిట్టినా సహించకుండా చెప్పులు విసిరేసే రకం వాళ్ళు. మరే ఇతర నటి ఆ పని చేస్తూ నా అభిమానులు తెరలు చించేసి ఉండేవాళ్ళు. విజయశాంతి కాబట్టి వాళ్ళు ఊరుకున్నారు అని ఆ సినిమా శతదినోత్సవ సభలో రజనీకాంత్ గారు పేర్కొన్నారు. 1993లో విజయశాంతి జీవితంలో ఒక సంఘటన జరిగింది. ఆ ఏడాది నవంబర్లో తిరుపతి సమీపంలో జరిగిన విమాన ప్రమాదంలో తెలుగు చిత్రరంగంలోని అనేక మంది ఇతర స్టార్ నటులతో పాటు అదృష్టవశాత్తు ఆ ప్రమాదంలోంచి తప్పించుకొని బయటపడ్డారు. విజయశాంతి గారు 1987లో శ్రీనివాస ప్రసాద్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అతను స్వయాన నందమూరి బాలకృష్ణ అక్క అయిన దగ్గుబాటి పురంధరేశ్వరి గారికి మేనల్లుడు. చిరంజీవితో అత్యధికంగా 19, బాలకృష్ణతో 17, కృష్ణగారితో 12, శోభన్ బాబుతో 11, సుమన్తో 7 చిత్రాల్లో నటించారు. టి కృష్ణ దర్శకత్వం వహించిన 6 ఆణిముత్యాల్లోనూ ఆమె కథానాయిక. అవి వందే మాతరం, నేటి భారతం, దేశంలో దొంగలు పడ్డారు, ప్రతిఘటన, రేపటి పౌరులు, దేవాలయం. విజయశాంతి నటించిన ఎక్కువ చిత్రాలకు దర్శకుడు కోడి రామకృష్ణ. ఈయన దర్శకత్వంలో 12 చిత్రాల్లో నటించారు. ఇంకా కె రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో 10, ఏ కోదండరాము గారి దర్శకత్వంలో 10, దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో 6, కె విశ్వనాథ్ దర్శకత్వంలో 2 చిత్రాల్లోనూ, బాపు దర్శకత్వంలో 2 చిత్రాల్లోనూ నటించారు. సూర్య మూవీస్ అనే పతాకంపై కర్తవ్యం, ఆశయం, నిప్పురవ్వ చిత్రాలను నిర్మించారు. ఇవి కాక శాసనం, పెద్దరికం చిత్రాలకు సహనిర్మాతగా వ్యవహరించారు. సూరజ్ మూవీస్ పతాకంపై అడవచుక్క అనే చిత్రాన్ని నిర్మించారు. తెలుగులో మాత్రమే కాకుండా భారతదేశంలోని ఏ భాషలోనూ విజయశాంతి కన్నా ఎక్కువ కథానాయక ప్రాధాన్యత ఉన్న చిత్రాల్లో నటించిన మరో నటి లేదు. ఆమె నటించిన కథానాయక ప్రాధాన్యత చిత్రాలకు నేటి భారతం, రేపటి పౌరులు, ప్రతిఘటన, దేశంలో దొంగలు పడ్డారు, వందే మాతరం, దేవాలయం, సమాజంలో శ్రీ అరుణకిరణం, భారతనారి, భారతరత్న, Police lockup, lady boss, Kartavyam, Aasayam, street fighter, Mondimogudu Penki Pellam, Srivarante Maavare, Sri Srimathi Satyabhama, Magarayudu, young birds, Osey Ramulamma, rowdy Darbar, Goonda Garji, Kallu Kondoru Pennu, CID, Adavi Chukka, Vyjayanthi, Indiramma, Nayudamma, Shambhavi, IPS, Tejaswini, Athakodallu, rifles, Sahasa Baludu Vichitra Koti, Thadiyam. Vijayashanti నటించిన కొన్ని చిత్రాలు విడుదల కాకుండా ఆగిపోయాయి. వాటిలో కొన్ని పూర్తయినవి, కొన్ని పూర్తి కానివి, మరికొన్ని ముహూర్తం తర్వాత ముందుకు జరగనివి కూడా ఉన్నాయి. అవి అడవి రాణి, రాయలసీమ రక్తం, జిందాబాద్, జై హింద్, హోమ్ మినిస్టర్ తదితర చిత్రాలు. విజయశాంతి చివరిగా మనకు కనిపించిన స్క్రీన్ ప్రజెన్స్ సరిలేరు నీకెవ్వరు సినిమాలో మహేష్ బాబు సినిమాలో నటించారు. నటి విజయశాంతి మాట్లాడుతూ తనకి కేవలం 17 ఏళ్ల వయసప్పుడే తండ్రి చనిపోయారని, ఆ తర్వాత ఏడాది కాలంలోనే తల్లి కూడా చనిపోయిందని చెప్పారు. దేవాలయం సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు నాన్న పోతే ఆ తర్వాత అమ్మ కూడా చనిపోయింది అని ఎమోషనల్ అయ్యారు. ఆ సమయంలో తనని తిన్నావా, ఉన్నావా, పడుకున్నావా అని అడిగేవాళ్ళు కూడా లేరని చెప్పారు. తన జీవితంలో ఇన్ని కష్టాలు పడుతున్న సమయంలో దేవుడు కరుణించి ఇచ్చిన వరం నిర్మాత తన భర్త శ్రీనివాస ప్రసాద్ అని చెప్తున్నారు విజయశాంతి. ఆయన నిర్మాణంలోనే కర్తవ్యం సినిమా చేశారు ఆమె. తనకి పెళ్ళయి ఇప్పటికి 32 ఏళ్ళయిందని, 1988 మార్చి 29న రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నామని గుర్తు చేసుకున్నారు. తనతో పాటు తన భర్తకు కూడా పిల్లలంటే ఎంతో ఇష్టమని చెప్పారు. ఉద్యమం, పార్టీ లాంటివి మొదలుపెట్టిన తర్వాత పిల్లల్ని కనాలనిపించలేదని చెప్పారు. అప్పటి నుంచి తనకు ప్రజలే పిల్లలని చెప్పారు. ఒకవేళ పిల్లలు పుడితే తాను వాళ్ళ కోసమే ఎక్కువ సమయం ఇవ్వాల్సి వస్తుంది, స్వార్థం కూడా పెరిగిపోతుందని వద్దననుకున్నానని సంచలన విషయాలు బయటపెట్టారు లేడీ సూపర్ స్టార్ విజయశాంతి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Please subscribe and support my channel Gundimeda vlogs. నా ఛానల్ కేవలం 5% మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు.